ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై ప్రస్తుతం మైథాలజీ టచ్ ఉన్న కథలకి ఫుల్ డిమాండ్ ఉంది. ముఖ్యంగా హిందూ మైథాలజీ కల్చర్ మూలాలని బలంగా రిప్రజెంట్ చేసే కథలకి ప్రేక్షకులు పెద్దపీట వేస్తున్నారు. Karthikeya two, Kantara, Hanuman, triple R లాంటి సినిమాల్లో మైథాలజీ రిఫరెన్స్ తో పాటు మన భారతీయ సనాతన సంస్కృతి మూలాలని గొప్పగా ఆవిష్కరించారు. ఈ కారణంగా ఈ మూవీస్ అన్ని కూడా ఇండియన్ వైడ్ గా మంచి ఆదరణ సొంతం చేసుకున్నాయి. ఒక ట్రిపుల్ ఆర్ తప్ప మిగిలిన మూడు కనీసం స్టార్ కాస్టింగ్ కూడా లేకుండా వచ్చి బ్లాక్ బస్టర్ అయ్యాయి. నార్త్ ఇండియాలో కూడా వీటికి అద్భుతమైన ఆదరణ లభించింది. ఈ మూవీ సక్సెస్ తర్వాత చాలా మంది మైథాలజీని అడాప్ట్ చేసుకుని కథలు సిద్ధం చేసుకోవడం మొదలు పెడుతున్నారు. అయితే ఓం రౌత్ తెరకెక్కించిన ఆదిపురుష్ మూవీ మాత్రం డిజాస్టర్ అయింది. నిజానికి అది రామాయణం ఇతిహాసం కథతోనే తెరకెక్కించారు. అయితే హాలీవుడ్ స్టాండర్డ్స్ అంటూ రైటర్, డైరెక్టర్ హిందువులు పవిత్రంగా భావించే రామాయణంలో వారికి నచ్చిన విధంగా లేని అంశాలని చేర్చి తెరపై ఆవిష్కరించారని కామెంట్స్ వచ్చాయి. అయినా కూడా సినిమాకి భారీ ఓపెనింగ్స్ వచ్చాయి. రామాయణం చూస్తామని వెళ్లిన ఆడియన్స్ కి ఆదిపురుష్ పూర్తిగా డిసప్పాయింట్ చేసింది. దానికి కారణం వక్రీకరణం అని సినీ ప్రేక్షకులు స్పష్టం చేశారు. హిందూ సంఘాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. కోర్టులు జోక్యం చేసుకుని దర్శకుడిపై విమర్శలు చేసింది. నిజానికి రామాయణంలో ఉన్న ఒరిజినాలిటీని మార్చకుండా సిల్వర్ స్క్రీన్ పై ఆవిష్కరించి ఉంటే ఖచ్చితంగా ఆదిపురుష్ వెయ్యి కోట్ల కలెక్షన్స్ అందుకునేది. Hanuman మూవీ చూసిన తర్వాత ఆడియన్స్ నుంచి వినిపిస్తున్న మాట, వంద కోట్లు బడ్జెట్ పెట్టినా కూడా నాసీరకమైన గ్రాఫిక్స్ ఆదిపురుష్ లో ఉన్నాయి. కనీసం శ్రీరాముడి పాత్రని కూడా నేచురల్ గా ఎలివేట్ చేయలేదు. తెరపై గ్రాఫిక్స్ బొమ్మలు చూసిన ఫీలింగ్ ఆడియన్స్ కి కలిగింది. అంతగా ఆదిపురుష్ సినిమాతో ఓం రౌత్ టీం డిసప్పాయింట్ చేసింది. ఈ కారణంగానే ప్రతిసారి ట్రోల్స్ కి గురవుతున్నారు. నిజానికి మైథాలజీని కరెక్ట్ గా అర్థం చేసుకుని అందులోని భావాన్ని, మూలాన్ని మార్చకుండా సిల్వర్ స్క్రీన్ పై ఆవిష్కరిస్తే ఆదిపురుష్ ఒక అద్భుతమైన మూవీ అయుండేదనే మాట వినిపిస్తోంది. For more updates keep watching R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.